చిట్టమూరు వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. తిరుపతి జిల్లా చిట్టమూరు వ్యవసాయ సహకార సంఘం నూతన అధ్యక్షులుగా గుండుబోయిన కస్తూరయ్య, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. మండల పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు ఆధ్వర్యంలో వ్యవసాయ సహకార భవనంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, మాజీ మంత్రి పరసా వెంకటరత్నం పాల్గొన్నారు. పాశం సునీల్ కుమార్కి గజమాలతో, బాణసంచాతో ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సమక్షంలో చైర్మన్ కస్తూరయ్య, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక ఎస్ఐ కొట్టి లోపలేసిన పరిస్థితి కూడా గుర్తు చేస్తున్నా. అన్యాయం. ఆ ఎస్ఐ ఎక్కడున్నాడో తెలియదు కానీ నాకు తెలిస్తే మాత్రం నేను వదిలే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను ఎవడో చెప్తున్నా పోలీసు వాళ్ళకి, మీరేదో గవర్నమెంట్ ఉంది, మేము ఎప్పుడు చెప్పలే, ఇప్పుడు గెలిచాం, సంవత్సరం 4 నెలలైంది, ఎక్కడన్నా సరే అక్రమం కేసు పెట్టించామా, ఎవరన్నా లోపలేమని చెప్పామా? కానీ గతంలో మా పైన కేసులు, నా పైన 14 కేసులు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇంటి ముందు పెద్ద పోలీస్ జీప్ పెట్టేసేవాళ్ళు, వస్తే వచ్చిన లోపలేసేవాళ్ళు, ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని కొట్టేవాళ్ళు. మేము ఎప్పుడు ఆ పని చేయట్లేదే. వాళ్ళు బ్రహ్మాండంగా ప్రజల్లోకి వస్తున్నారు, వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తున్నారు. మీకు తల్లి దీవెన పట్టలేదు, ఆమె తల్లికి వందనం పట్టలేదంటమ్మా. వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు తల్లి, మీ దగ్గరకు చెప్పండి, పడిందో లేదో చెప్పండి వాళ్ళకి. అట్లాగే మీ పెన్షన్ పెంచలేదండి చంద్రబాబు నాయుడు గారు, అది కూడా చెప్పండి, మీరు పెంచారో లేదో కూడా చెప్పండి. అలాగే ఉచిత బస్సు ఇట్లేదంట, రేపు 15 తేదీ ఇస్తున్నాం, అది కూడా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కూడా వస్తారు, రాళ్ళు మామూలుగా వస్తే మాత్రం ఉన్న వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి పేరు ఉందని తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి.
మహానుభావుడు గౌరవనీయులు సునీల్ అన్న. అదేవిధంగా మన మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సిఎంఆర్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్లు, అనేక పేదవాళ్ళకి ఏది కావాలన్నా డైరెక్ట్గా పోతే చేసే వ్యక్తి సునీల్ అన్న. అదేవిధంగా మన మండలం ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఏ విధంగా అంటే ఇప్పుడు 3 కోట్లు సిమెంట్ రోడ్లు వేసాం. అదేవిధంగా ప్రతి ఊరికి లైట్లు, ఈ లైన్లన్నీ పాతపడిపోయినాయని సునీల్ అన్న అది పనిగా మన మండలానికి ఈ ఎలక్ట్రిసిటీ ఆ స్తంభాలన్నీ మార్పిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన పోతే పెన్షన్లు ఎవరికి లేకపోయినా పెట్టండి పేదోళ్ళకి. అదేవిధంగా ఏ ఊర్లో ఏ మండలంలో ఇల్లు కట్టలా, నా ఊర్లో ఎస్టీలు వచ్చి అయా ఇల్లు పడిపోతా ఉన్నాయంటే 21 ఇల్లు అప్పటికప్పుడే శాంక్షన్ చేసి కడతా ఉన్నారు. మీకు ఎవరికి తెలియదు, గూడూరు నియోజకవర్గంలో ఎక్కడా కట్టలా, ఈశ్వరవాక గ్రామంలో కడతా ఉన్నారు. 21 ఇల్లు బేస్మెంట్ కానించి ప్రింత్ బీమ్ వరకు పోయినాయి. అది ఆయన దయ. వాళ్ళ పేదవాళ్ళు అంటే ఎంత అభిమానం, ముందు డిఈని పిలిచి ముందు వాళ్ళు పని చూడమన్నాడు. అంటే వాళ్ళు పొలాల్లో ఉంటారు, వాళ్ళకి ఇల్లు కట్టివ్వండి, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు వాన వచ్చినప్పుడు అని. అదేవిధంగా మనం ఎప్పుడు ఏం చేసినా పార్టీకి విధేయులంగా ఉంటే ఈ పొద్దు కాపున రేపు పదవి వస్తుందని ఒక అంటే పార్టీని కనిపెట్టుకోమంటే మనకు.
నా సోదరుడు సునీల్ కుమార్ గారు గెలిచి వచ్చిన రోజు విజయోత్సవ సభ అనేటువంటిది నాకు అర్థం కాక తిగమడిపోతా ఉంది. ఎందుకంటే మీ ఉత్సాహం ఎలా ఉందంటే మంచి 10,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఎద్దులు తీసుకొచ్చినారు. ఆ ఎద్దులు బండికి కట్టారు. మా తమ్ముడేమో నువ్వు ఎక్కాలని అంటున్నాడు. నాకేమనిపిస్తుంది, ఈ లాస్ట్ దాకా పోనిస్తాయా లేకపోతే ఏడన్నా కుదేస్తాయని చెప్పి నాకు భయం వేసింది. కానీ నేను భయపడకూడదు కదా, నేను పెద్దవాడిని కాబట్టి నేనే భయపడిపోతే పిల్లలంతా ఏమంటారు, ఎక్కా. ఎలా అయితేనేమి ఎద్దులు తన్నాయి కానీ ఆ తన్నులు కూడా తప్పించుకున్నారు మనోళ్ళు. చాలా సంతోషంగా ఆనందంగా కృష్ణ ఒకసారి గుర్తొచ్చాడు నాకు. ఒక సినిమాలో కృష్ణ చల్ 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 అని అంటూ ఎద్దుల బండి మీద ఒక సినిమాలో చూస్తా. అలాగే మా తమ్ముడు కూడా ఆ ఎద్దుల బండి మీద సినిమా హీరో కృష్ణ అలాగా ఈ రోజు ఎద్దుల బండి మీద ఈ రోజు చిట్టమూరు అవతల నుంచి ఇక్కడ దాకా వచ్చాడు అంటే ఇది సంతోషానికి ఆనందానికి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఉత్సాహం అని మాత్రం నేను చెప్పగలను. ఇంకొక విషయం కూడా గుర్తొచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పోతే ఎన్టీ రామారావు గారి వయసులో ఉన్నప్పుడు ఒక ఫోటో పెట్టున్నది ఆ ఎంట్రన్స్ లో. ఏంటి ఎట్లా ఎట్లా పెట్టుకుంటాడు ఆయన, అక్కడే పెట్టినాడు ఒక ఫోటో, సినిమా ఫోటో లాగా. కస్తూరాయికి చెప్పా, కస్తూరయ్య మీరు పెట్టినటువంటి అన్ని ఫోటోల్లో నంబర్ 1 ఫోటో ఏది ఉందంటే మా తమ్ముడిది. ఇదే ఫోటో ఎన్టీఆర్ని మరిపించే విధంగా ఈనాడు ఈ ఫోటో కనిపిస్తా ఉందని చెప్పి నేను చెప్పానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అది ఎందుకో కానీ ఈశ్వరాకు మాత్రం ప్రాధాన్యత వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతకుముందు ఈశ్వరాకు ప్రాధాన్యత, ఈ రోజు కూడా కస్తూరయ్య మరి రైతు నాయకుడిగా ఈరోజు వచ్చాడు. దానికి కారణం మా తమ్ముడు గుర్తించి మా తమ్ముళ్ళు నా మరి రికమెండ్ చేసినటువంటి మరి మన
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.